ఏ రోజైతే మనిషి అంతర్ముఖుడై ఈ నిజాన్ని ఒప్పుకుంటాడో, నేను ఆత్మకేంద్రితుణ్ణి, ఎంత స్వయం కేంద్రిత జీవితాన్ని జీవిస్తున్నాను, నాకు నేను తప్ప ఇంకెవరూ ఇష్టం లేదు, నాకు నా కలలు తప్ప, నా తృష్ణలు తప్ప, నా కోరికలు తప్ప ఇంకేవీ ఇష్టం లేదు అన్న ఈ నిజాన్ని ఒప్పుకుంటాడో ఆ రోజు అతనికి స్పృహ వచ్చినట్లు. అప్పుడు అతనిలో స్వార్థబుద్ధి తగ్గడం మొదలవుతుంది. నా కోసమే బ్రతకడం అనేది తగ్గడం మొదలవుతుంది. ఆత్మభావం అనాత్మభావంలోకి మారడం మొదలవుతుంది. అహంకారం పోయి నిరహంకార స్థితి రావడం మొదలవుతుంది. ఇలా జరగాలంటే ముందైతే అవును, నేను నిజంగానే స్వార్థపరుణ్ణి అని స్వీకరించాలి. అది కూడా ఊరికే బుద్ధిపరంగా కాకుండా లోపలి అనుభూతితో తెలుసుకుంటూ స్వీకరించాలి. అలా తనలోకి తాను చూస్తూ పోతే తెలుసుకోగలుగుతాడు. తన కొడుకు మీద అంత గట్టి ఆసక్తి ఉంది కదా, నిజానికి ఆ ఆసక్తి దేని గురించి అంటే వాడు నా కలలను నిజం చేయడంలో నాకు సాయపడతాడని. ఒక అమ్మకు కొడుకు పుట్టాడు. ఆమె అప్పటినుండే నా బిడ్డడు నా బిడ్డడు అని కలలు కనడం మొదలు పెడుతుంది. ఇంకా వీడు పెద్దయి ఇరవై ఐదేళ్లకొస్తాడు, అప్పుడు ఒక కోడలి పిల్లని ఇంటికి తెస్తాడు. ఇంకా కోడలు పుట్టనే లేదు, కోడల్ని తీసుకొస్తాడని కలలు కంటుంది. నా కొడుకు ఎంతో బుద్ధిమంతుడు, ఆజ్ఞాబద్ధుడు, ఎంతో ధర్మాత్ముడవుతాడు. అందుకే మంచి ధర్మవతినే ఎంపిక చేసి కోడలుగా తెస్తాడు. వచ్చే కోడలు ఇలా ఉంటుంది, అలా ఉంటుంది అని ఆశల ఊహలతో తనకు నచ్చినట్లు కోడలు బొమ్మ గీసుకుంటుంది. ఆ బొమ్మ పట్ల ఆసక్తిని పెంచుకుంటుంది. ఇక నిజంగా ఇరవై ఐదేళ్లయ్యాక కోడల్ని ఇంటికి తెచ్చాడు. ఆ కోడలు ఎలాంటిదంటే జుట్టు పట్టుకొని చీపురుతో మాట్లాడే రకం. పాపం ఆ తల్లి దించుకున్న ఊహాచిత్రం మొత్తం చెదిరిపోయింది కదా. అరే, ఇలాంటి కోడలు రావాలి, నా కోడలు ఇలాగుండాలి అని కోడలు కోసం కన్న కలలన్నీ మాడి మసైపోయాయి. ఆమె ఏడుపుకి ఇంకా హద్దులేదు. అలాగే ఆ కోడలు చిన్నప్పటి నుండి ఒక అందమైన ఊహా చిత్రాన్ని దించుకుంటూ వచ్చింది. ఎవరో చెప్పారు, పెద్దయ్యాక పరాయింటికి వెళ్తావు, అక్కడ ఇది దొరుకుతుంది, అది దొరుకుతుంది, ఇంకా ఒక అమ్మ కూడా దొరుకుతుంది. ఈ అమ్మ కంటే ఇంకా ఎక్కువ ప్రేమగా చూసుకుంటుంది, అలాంటి అమ్మ దొరుకుతుంది అని. అలా పాపం పెళ్ళై వచ్చింది. ఆ దొరికిన అత్త ఎంత గయ్యాలంటే నోరు తెరిచిందంటే తిట్లు తప్ప ఇంకా వేరే ఏమీ రావు. మరి పాపం కలంతా బూడిదయింది కదా. ఈ కలలకు ఎవరు బాధ్యులు? మన కలల్ని మనమే కంటాము, మనమే బొమ్మలను గీస్తాము, రూపాలను చెక్కుతాము, పైగా వాటి మీద ఆసక్తి పెంచుకుంటాం. అవి ముక్కలైతే వ్యాకుల పడతాం. దీనికి ఎవరు బాధ్యులు? అందరికందరం అంతే.